హలో అండి, ఈరోజు నేను నిజంగా అండి ఆ పాత రోజులను గుర్తు చేసుకోవటం కూడా నేను ఒక అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే అసలు ఇప్పుడు పాత రోజులు ఎవరికి గుర్తున్నాయో నాకైతే తెలియదు కానండి, ప్రతి ఒక్కరికి కూడా గుర్తుంటాయి. కానీ పాత రోజులు ఎప్పటికప్పుడు గుర్తు తెచ్చుకుంటూ మీకు కూడా గుర్తు చేయటానికి అనమాట ఈ వీడియో. సో ఇంకా ఈరోజు ఏంటంటే చాలా చాలా అండి నాకు చాలా చాలా ఇష్టమైనది, అందరికీ ఇష్టమైనది, నైంటీస్ వాళ్ళకైతే ఈ మూవీస్ గురించి బాగా ఐడియా ఉండిద్ది. అంటే నైంటీస్ అంటే టూ థౌజండ్ అయినా పర్వాలేదు, అందుకంటే ఈ మూవీ రిలీజ్ అయిందే టూ థౌజండ్ కాబట్టి. సో నాకు చాలా ఇష్టమైంది. అలానే అసలు అప్పటి రోజులండి నిజంగా ఎంత బాగుండేవానండి అసలు. అవి నెమర వేసుకోవటం అంటారు కదా, మెమరీస్ అంటారు కదా, అవి గుర్తు తెచ్చుకోవటం కూడా ఒక హ్యాపీ అనే చెప్పవచ్చు. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే నాకు గుర్తు తెచ్చుకొని నాతో పాటు మీకు కూడా చెప్పడానికి నాకు వచ్చిన ఈ అవకాశం అయితే సో యూట్యూబ్ పుణ్యం అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఇవే ఈ సోషల్ మీడియానే అప్పుడుంటే అసలుకి మామూలుగా ఉండి దుమ్ము దుమ్ము లేపేవాళ్ళం అనమాట. సో అప్పుడు లేదు కదా, ఇంత ఎక్కడుందండి నా నైంటీస్లో లేదు కదా. ఇంతకీ ఏంటంటే ఇప్పుడు మూవీస్ చాలా అసలుకి చాలా సంవత్సరాలు అయిపోయిందండి. వెనక తిరిగి చూసుకుంటే ఎన్నో సంవత్సరాలు అయిపోయింది మూవీ చూసి. అంటే మనం చూస్తే ఎంత చూడబో, జస్ట్ మా సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే అసలు అప్పటి మూవీస్ ఎంత బాగుండేవండి అసలుకి, చక్కగా పద్ధతిగా చక్కగా ఎంత బాగుండేవి, కథ బాగుండేది, పాటలు బాగుండేవి, అర్థాలు బాగుండేవి, హీరోస్ బాగుండేవాళ్ళు, హీరోయిన్స్ చూస్తుంటే చూడటానికి కూడా ముచ్చటగా ఉండేవండి అసలుకి. ఎంత అంటే మనకి ఇప్పుడు ఏంటంటే సగం సగం బట్టలు వేసుకొని మూవీస్ తీయటం ఫ్యాషన్ అనుకుంటారు, కానీ ఆ ఫ్యాషన్ అప్పుడే ఉందండి. ఎందుకంటే చక్కగా నిండుగా బట్టలు వేసుకొని తీస్తున్నప్పుడు మూవీస్ అసలు ఇప్పుడు కూడా మనం ఆ మూవీస్ని చెప్పుకుంటున్నాము అనేసి అంటే, ఎందుకంటే చెప్పుకుంటున్నాము అనేసి అంటే మరి గుర్తుండబట్టే కదండి చెప్పుకుంటుంది. ఇంతకీ ఏంటి అనేసి అనుకుంటున్నారండి. సో అప్పట్ అప్పట్లో మూవీస్ నాకైతే చాలా చాలా బాగుండేవండి. సో ఆ మూవీస్ ఏంటంటే Tarun అండి, మీ అందరికీ గుర్తే ఉంటుంది. సో Tarun గారి మూవీస్ ఎంత బాగుండేవంటే, చిరంజీవి గారి మూవీస్ కూడా ఆ నైంటీస్లో అండి, మా మేము నైంటీస్ కిడ్స్ కాబట్టి అత్తకి యముడు అమ్మాయికి మొగుడు, అల్లుడు మజాక, ఘరానా మొగుడు, ఇవన్నీ కూడా సూపర్ సూపర్ హిట్ మూవీస్ అండి. అది మన మన నేను చెప్పనవసరం లేదు, అది మన అందరికి కూడా తెలిసిందేను. అప్పట్లో అసలు ఆ పాటలకు కానీ ఆ క్రేజ్ కానీ అసలుకి మీరు గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడు నేను చెప్పిన మూవీస్లందరూ కూడా నగ్మా గారు కానీ, విజయశాంతి గారు కానీ, మీనా గారు కానీ, వీళ్ళందరూ కూడా మనకి ఎంత మంచిగా ఎంత పద్ధతిగా ఉండేవాళ్ళు అండి. అసలు చాలా చాలా పద్ధతిగా ఉండేవాళ్ళు. అలానే మనకి ఇంకా అవి నైంటీస్, ఇంకా టూ థౌజండ్ అంటే మేము నైంటీస్ కిడ్ కావాలి, టూ థౌజండ్ వచ్చేసి చెప్తున్నాను. అసలు దాంట్లో ఎంత నాకైతే అస్సలకి ఎంత మంచి ఇష్టం అంటే అంత ఇష్టం అంటే అదేంటి అనేసి అనుకుంటున్నారండి, నువ్వే కావాలండి. ఆల్రెడీ నేను మన దాంట్లో ఒక వీడియో కూడా చేసి పెట్టాను, మంచి రెస్పాన్స్ వచ్చింది. అసలు అప్పట్లో ఆ సినిమా ఎంత క్రేజ్ ఉండేదండి అసలుకి అసలుకి టూ టూ థౌజండ్లో రిలీజ్ అయింది ఆ మూవీ. సో అప్పుడు మేము సెవెంత్ క్లాసు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాము, అంటే ఎయిత్ నాకు గుర్తులేదు కానీ హై స్కూల్కి వెళ్తే వెళ్తున్నామండి, అది మాత్రం గుర్తుంది నాకు. అసలు ఒక వన్ ఇయర్ దాకా ఆడిందండి. కొన్ని సినిమాలు వన్ ఇయర్ దాకా ఆడిని అనేసి అన్నారు కానీ మనకు తెలియదు. కానీ నాకు నాకు తెలిసినంత వరకు ఏంటంటే nuvve kavali అండి. అస్సలకి మీలో ఎంతమందికి గుర్తుందండి nuvve kavali? మీకు గుర్తున్నట్టయితే తప్పకుండా అయితే నాకు కామెంట్స్లో తెలపండి. అసలు ఆ పాటలకున్న అర్థం కానీ ఆ మూవీ అసలు ఏంటంటే అది లవ్ స్టోరీయా, ఫ్యామిలీనా, అన్నీ ఉన్నాయండి, అన్నీ మిక్స్ ఉన్నాయి ఆ మూవీస్లో. అసలు రీచా పల్లోడు ఆమె పేరు, ఎంత బాగుండిద్దండి అసలుకి. ఫస్ట్ మన సాయి కిరణ్ గారు, సాయి కిరణ్ గారిని నేను ఫస్ట్ అక్కడే చూశానండి. తర్వాత గుప్పెడంత మనసు సీరియల్లో పూర్తిగా అర్థమైంది. ఇంకోటి లయా గారు ఆయన కూడా తీశారు ఒక మూవీ, ఆ మూవీ కూడా హిట్ అయింది, ప్రేమిస్తే, అది కూడా బాగుంది. కానీ ఈయన అప్పుడప్పుడే కదండి వస్తుంది సాయి కిరణ్ గారు. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, ఆ పాట ఆయనే కదా పాడింది, చాలా బాగుంది. అసలు ఆ గ్రౌండ్ ఎంత బాగుండిద్దండి అసలుకి నిజంగా. ఫస్ట్ మీరు చూస్తే అసలు మనకి nuvve kavali మూవీలో ఫస్ట్ రింగులు అనేది ఎక్స్చేంజ్ చేసుకుంటారు కదండి. ఎందుకంటే షాపింగ్ మాల్ ఓపెన్కి వెళ్ళినప్పుడు మన తరుణ్ గారును అలానే రీచా గారు అయితే వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పి గిఫ్ట్ కొట్టేస్తారు కదా. సో వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, ఫ్రెండ్సే వాళ్ళు లవర్స్ అవుతారు. బట్ అసలు ఆ సినిమా అయితే నిజంగా హైలైట్ అండి. ఒక్కొక్క సాంగు ఒక్కొక్క ఆణిముత్యం అని చెప్పొచ్చు, అంత బాగుండిద్ది ఆ మూవీ అసలు. అసలు మీరు చూస్తే ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఆ పాట హైలైట్ కదండి. ఇప్పటికి కూడా నేను మూ నేను సాంగ్స్ విన్నాను అనేసి అంటే ఓల్డ్ సాంగ్స్ వింటానండి నేను. ఈ సాంగ్సే నేను ఇప్పుడు వచ్చిన మూవీస్ తప్పు అని అంటే మనందరికీ తెలిసిందే కదండి, నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు.
ఇప్పుడు మూవీస్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు వెబ్ సిరీస్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు అంతా అసలు ఎలా ఉంది అనేది నేను చెప్పనవసరం లేదండి, అది మీకే తెలుసు, అందరికీ తెలుసు. ఎవరండి పద్ధతిగా డ్రెస్సులు వేసుకొని మూవీస్ చేస్తుంది? అప్పట్లో మనకి నేను చెప్పిన మూవీస్ అన్నిట్లో మీ ఆర్తి అగర్వాల్ గారు నువ్వు నాకు నచ్చావు కానీ, Nuvve kavali కానీ, నువ్వు లేక నేను లేను కానీ ఎంత బాగుండిద్దండి నువ్వు లేక నేను. అసలు ఫుల్ ఫ్యామిలీ స్టోరీ అండి. నేను మొన్ననే టీవీలో చూశాను నువ్వు లేక నేను లేను మూవీ. ఇంక మనం nuvve kavali movie గురించి మాట్లాడుతున్నాం కానీ అబ్బా అసలు నాకైతే చూడాలి. రామోజీ గారి కదండి అది, శ్రవంతి రవికిషోర్ గారు తీసింది. సో ఆ మూవీ అసలు అసలు ఎంత బాగుండిద్దండి, మీలో ఎంతమందికి నచ్చిద్దండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి ఆ మూవీ. నాకు టైం ఉంటే మాత్రం తప్పకుండా అయితే నేను ఆ మూవీ చూస్తూనే ఉంటాము. పోతే వాళ్ళు మనకి మామూలుగా తరుణ్ గురించి మనకు తెలిసిందే కదండి, దాంట్లో వర్ష క్యారెక్టర్ అది ఆమె పడిపోతూ ఉంటుంది కదా. అసలు కోవై సరళ గారి కామెడీ కానీ, అలానే ఒక హైట్ శుక్రియా అంటారు కదా ఆయన, ఆయన పేరేది నాకు తెలీదు, ఆయన కామెడీ కానీ, వీళ్ళిద్దరు కూడా చివరి వరకు కూడా వాళ్ళ ప్రేమని దాచిపెట్టుకోవటము అసలు ఎంత బాగుండిద్దోనండి నిజంగా. మనకి ఎప్పటికి కూడా ఫీల్ ఉన్న సాంగ్స్ ఏది అంటే కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడవెందుకు ఆ సాంగ్ కదండి, ఇప్పటికి కూడా గుర్తుండిపోయే ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడా. సో ఎవరు మర్చిపోరండి నైంటీస్ కిడ్స్ ఈ మూవీ. తరుణ్ గారు తీసిన మూవీస్లో nuvve kavali, ఆయన అన్ని ఎన్ మీదే తీస్తారు చూడండి. నువ్వే నువ్వే సూపర్ డూపర్ హిట్, నువ్వు లేక నేను లేను super D duper hit. Tarun గారి సినిమాలు అప్పట్లో అసలు తరుణ్ గారు కానీ ఉదయ్ కిరణ్ గారు కానీ ఎంత మంచి మంచి సినిమాలు అండి అసలు వాళ్ళవి. అసలు ఇప్పుడు ఆ సినిమాలు ఎక్కడ దొరకట్లేదండి. ఒక్క మంచి పాట ఇందాము అనేసి అంటే అంత నా దృష్టిలో అయితే అంత ఇంక వేరే పదాలు వాడకూడదు కానీ మనము అంటే అసలు నాకేం నచ్చవండి అసలు. నేను మూవీస్ కొన్ని సంవత్సరాలు అయిపోయింది నేను థియేటర్కి వెళ్ళి కూడా మూవీస్ చూడటము. ఎందుకంటే స్టోరీలు ఉన్నాయా అసలుకి, ఫ్యామిలీ ఉందా, డ్రెస్సింగ్ ఉందా, అసలు ఒక సినిమా చూద్దామంటే అసలు ఏముందండి సినిమాలో. మీరు గమనిస్తే నేను చెప్పిన వాటిలో నాకు తెలిసి ఇవేనండి, నాకు చాలా ఉన్నాయి, బట్ నాకు మైండ్లో ఏంటంటే నాకు ఫిక్స్ అయిపోయినాయి ఏంటంటే ఈ మూవీసేనమాట. సో నాకు ఇంకా ఇంకా చాలా కొన్ని కొన్ని మూవీస్ ఉన్నాయండి. ఇంకా ఏంటంటే మౌనమేలనోయి, అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండేదండి. ఆ అమ్మాయి మొత్తం కూడా సంపద, అమ్మాయి పేరు మొత్తం కూడా ఆ అమ్మాయి డ్రెస్లే వేసిద్దండి. ఇలా మనకి తీస్తే నువ్వు లేక నేను లేను కానీ, నువ్వే నువ్వే, శ్రియా గారి మూవీస్ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా సాంగ్స్, అలానే ఫ్యామిలీ ఎంటర్టైన్మెంటు, హీరోలు హీరోయిన్లు మధ్య కెమిస్ట్రీ కానీ. ఇప్పుడండి ఎక్కడ చూసినా నాలుగు గోడల మధ్య జరగాల్సినవి సగం అన్నీ తీసుకొచ్చి సినిమాల్లో పెడుతున్నారు.
ఇంకా ఇంకా మనకి విచ్చలవిడి అయిపోయింది కదండి అసలుకి. ఆ వెబ్ సిరీస్ అయితే అస్సలు చూడలేము అసలుకి, అమ్మో బాబోయ్ టార్చర్ ఉండిద్ది అసలు వెబ్ సిరీస్ అయితే. సో మళ్ళీ ఇంకా రావండి అలాంటి మూవీస్, తెలియదు ఇంకా ముందు ముందు ఇంకా ఘోరాతి ఘోరంగా వస్తాయి మూవీస్. ఎందుకంటే అర్థమైపోతుంది, ఇప్పుడే చూడలేకపోతున్నాం మూవీస్, ఇంక ముందు ముందు ఏం చూస్తామండి. అయినా కానీ సినిమాలు చూసే ఇంట్రెస్ట్ కానీ అవన్నీ కూడా పోయినాయండి. అంత మంచి మంచి సినిమాలు ఏది అంత అనిపించట్లు. మొన్న ఏదో టీవీలో కోర్టు మూవీ చూసామండి. ఆ మూవీ కూడా చాలా పద్ధతిగా ఉంది. ఆ అమ్మాయి యంగ్ గర్ల్స్ ఇద్దరు యంగే, కానీ కూడా ఎక్కడా కూడా నానిగారు కదా తీసింది, ఎక్కడా కూడా అసలుకి చిన్న అంటే వాళ్ళు హీరో హీరోయిన్ మధ్య చిన్నది ఇన్స్టెంట్ కూడా లేకుండా, అంటే ఏమి బ్యాడ్ అనేది లేకుండా మంచిగా తీశారండి అసలుకి. మూవీస్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మూవీస్లో అది బెస్ట్ అని చెప్పవచ్చు. కానీ ఏదైనా కానండి పాత రోజులు మళ్ళీ రావాలండి నిజంగా, ఇంకా రావు కూడా, ఉండే ఉండే కొందరు టూ మచ్ అసలు. ఏదేమైనా కానీ మనం ఎప్పటికీ మర్చిపోలే. పాపం తరుణ్ గారు ఇప్పుడు అంటే ఆయన మూవీస్ తీయట్లేదు కదా, ఇంకా ఆయన అయిపోయింది. అంటే మూవీస్ ఎక్కడొస్తారండి ఆయన్ని, పాపం అలాంటి వాళ్ళని తొక్కేసేసారు కదా ఆల్రెడీ. ఉదయ్ కిరణ్ గారిని, తరుణ్ గారిని ఎంతమందిని తొక్కేసేసారండి. తొక్కేసిన వాళ్ళు ఎవరో కూడా మనందరికీ తెలుసు. సో ఏంటంటే అట్లీస్ట్ ఇప్పుడు మూవీస్ చూడాలన్న ఇంట్రెస్ట్ లేదు, మూవీస్ చూడాలన్న ఉత్సాహము లేదు. కనీసం మనకి యూట్యూబ్ ఉంది కదా, కనీసం ఒక్కొక్క రోజు గుర్తొచ్చినప్పుడల్లా ఆ మెమరీస్ని గుర్తు చేసుకుంటూ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియోని నేను చేస్తున్నానండి. నిజంగా nuvve kavali అసలుకి ఎంత బాగుండిద్దంటే ఒక్క పాట అసలు నాకైతే ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంది ఆ పాట ఎంత బాగుండిద్దోనండి. ఇంకా లైలా పాట ఉండిద్ది కదా, లై లైలా పాట లైలా పాట బాగుండిద్ది. అంటే ఏది తీసేయటానికి ఉండదండి. సో అంత బాగుంటాయండి మూవీస్. సో ముందు ముందైనా వస్తాయి, ఇంకా రావు రావండి అలాంటివి అసలు మనం ఊహించుకోవటం కూడా మన తప్పు అయిపోద్ది. సో మీలో ఎంతమందికి nuvve kavali movie గుర్తుందో తప్పకుండా కామెంట్స్లో తెలపండి.